ఆస్ట్రేలియాపై టెస్టు మ్యాచ్లో తొలి సెంచరీ సాధించి భారత్ని ఫాలో ఆన్ గండం నుంచి గట్టెక్కించిన nitish kumar reddy గురించే ఇప్పుడు చర్చ నడుస్తోంది. నితీష్ 8 ఏళ్ల వయసు నుంచే తన క్రికెట్ ప్రస్థానాన్ని ఎలా మొదలుపెట్టారో, ఇప్పుడు దేశం గర్వించే స్థాయికి తన ప్రయాణం ఎలా సాగిందనేది చాలా ఆసక్తికరం. ఆ వివరాల్ని nitish kumar చిన్నప్పటి క్రికెట్ కోచ్ కుమారస్వామి వివరించారు.
వాడు at the age of 8 years నుంచి నాకు తెలుసు. వాడు ఎలాగా అంటే, నేను రైల్వే స్టేడియం మన రైల్వేస్ తరపున జింక్లో మ్యాచ్ ఆడుతున్నాను. అప్పుడు వాడు చిన్న పిల్లాడు, చాలా చిన్న పిల్లాడు, మేబీ 8 ఇయర్స్ ఉంటాయి. ఆ టైంలో వాళ్ళ ఫాదర్ వాడిని తీసుకొని వస్తున్నారు గ్రౌండ్కి. వచ్చినప్పుడు ఎవరు ఈ చిన్న అబ్బాయి ఎంత క్యూట్గా ఉన్నాడు అనిపించింది. వాళ్ళ ఫాదర్ తీసుకొచ్చి పరిచయం చేశారన్నమాట, సో అండ్ సో అని. సో ఆ నెక్స్ట్ మంత్ మనం వీడీసీ వాళ్ళు ఎవ్రీ ఇయర్ సమ్మర్కి ఒక సమ్మర్ క్యాంప్ ఆర్గనైజ్ చేస్తుంటారండి. ఆ సమ్మర్ క్యాంప్ నుంచి మనతోటి కొంచెం అటాచ్మెంట్ అయ్యాడు అనమాట. యాజ్ ఏ కోచ్గా అప్పటి నుంచి 8 ఇయర్స్ నుంచి ఆడితోటి పనిచేస్తున్నాను. 2013 అనుకుంటాను ఫస్ట్ టైం వాడు డిస్ట్రిక్ట్ మ్యాచెస్కి వెళ్ళేటప్పుడు వాడికి కోచ్గా ఉన్నాను నేను అప్పటి నుంచి. అప్పుడు యాక్చువల్గా ఏం జరిగిందంటే 2013లో నాడు డిస్ట్రిక్ట్ సెలెక్ట్ అయ్యాడు. డిస్ట్రిక్ట్ మ్యాచెస్కి మేము అనంతపూర్ వెళ్ళాలి యాక్చువల్గానే. వెళ్ళేటప్పుడు వాడు లెగ్ కొంచెం ఇంజురీ ఉందన్నమాట, యాంకిల్ ఇంజురీ ఉంటే అది ఏంచి మనకి స్టేడియంకి వెళ్ళి వీడీసీకి లెటర్ ఇద్దాం అనుకున్నారు యాక్చువల్గా, మా అబ్బాయి ఫిట్గా లేడని చెప్పేసి. బట్ ఎవరో సజెషన్ చేయడం వల్ల ఒకసారి కోచ్ నేను కలండి అంటే నా దగ్గరికి వచ్చారన్నమాట. అప్పుడు నేను వాడికి ఏం చెప్పానంటే, పర్లేదు నాన్న, 4 డేస్ ఉంది కదా, నువ్వు రెస్ట్ తీసుకొని డైరెక్ట్గా మ్యాచెస్కి రెడీ అవ్వు, మ్యాచెస్కి రెడీ అయ్యి రా అని చెప్పేసి అంటే వాడు అది ట్రీట్మెంట్ అయితే తీసుకొని మ్యాచెస్కి వచ్చాడు. బట్ అంత ఫిట్గా లేడు. బట్ ఏంటంటే నేను ఈ 4 ఇయర్స్ చూడడం వల్ల ఆడు స్ట్రెంగ్త్ ఏంటో వీక్నెస్ ఏంటో నాకు తెలుసు. ఆడు తాలూకా నీడ్ టీంకి ఎంతైనా ఉందని చెప్పేసి ఆ రోజు మనం మ్యాచ్ డిస్ట్రిక్ట్ దగ్గర పర్మిషన్ తీసుకొని మ్యాచ్ ఆడించాం. ఆ మ్యాచ్లో 36 రన్స్ కొట్టాడు ఫస్ట్ మ్యాచ్. బట్ ఆ మ్యాచ్ మేము ఓడిపోయాం యాక్చువల్గా ఎగెనెస్ట్ ప్రకాశం. ఆ నెక్స్ట్ మ్యాచ్ మళ్ళీ ఛాన్స్ అవడంతో ఆడు against East Godavari 99 not out అనమాట ఆ మ్యాచ్. అక్కడ నుంచి దాని తర్వాత నెక్స్ట్ మ్యాచ్లో 114 రన్స్ కొట్టాడు. అదే ఫస్ట్ ఇయర్ ఆడు. ఆ ఫస్ట్ ఇయర్ అండర్ 14 స్టేట్ ఆడాడు అనమాట. ఫస్ట్ ఇయర్ ఆడు సెలక్షన్. ఆ నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా ఆడు వెనక్కి తిరిగి చూడలేదు.
కూడా లేకపోతే ఆల్రౌండర్ ఆడేవాడు?
లేదు, యాక్చువల్గా ఆడు అయితే బ్యాట్స్మెన్ అండి, ఫస్ట్ బ్యాట్స్మెన్. మీకు చూసే ఉంటారు, ఆడు అండర్ 16 ఏజ్ గ్రూప్లోనే 1200 రన్స్ కొట్టాడండి ఒక సీజన్ ఆంధ్రాకి. అప్పుడు ఆంధ్ర తరపున ఫస్ట్ అవార్డు తీసుకున్నాడు బీసీసీఐలోని. ఈరోజు వరకు మనం ఆంధ్ర తరపున ఎవరు అవార్డు తీసుకోలేదు. ఫస్ట్ అవార్డు nitish kumar reddyకి వచ్చిందనమాట. ఆ అవార్డు ఫంక్షన్ ఎక్కడ జరిగిందంటే మనకి బెంగళూరులో జరిగింది. ఆ అవార్డు ఫంక్షన్కి ధోని, కోహ్లీ, రహానే, తర్వాత మొత్తం అందరూ వచ్చారండి. ఆ రోజు అందరితోటి ఫోటో తీసుకున్నాడు. కానీ ఆ రోజు కోహ్లీతో ఫోటో తీసుకోవడం కావలేదు వాడికి. అప్పుడు వచ్చిన తర్వాత చెప్పాడు, సార్ అందరితోటి ఫోటో తీసుకున్నాను కానీ కోహ్లీతో అవ్వలేదు అనేసి. లేదు సార్, ఏ రోజైనా సరే నేను కోహ్లీతో తీసుకుంటాను అని చెప్పాడు. నిజంగా ఆడు కన్న కళ నిజంగానే అయింది. ఎందుకంటే అలాంటి కోహ్లీతోటి కోహ్లీ చేతుల మీదుగా క్యాప్ తీసుకున్నాడు ఇండియాకి డెబ్యూ చేస్తూ. అలాగే కోహ్లీ 100 కొట్టినప్పుడు తన పార్ట్నర్గా ఉన్నాడు. ఈరోజు కోహ్లీతో డ్రెస్సింగ్ రూమ్ షేర్ చేసుకుంటున్నాడు అంటే నిజంగా వాడు అనుకున్నది, ఆడు చేసి పడిన కష్టం నిజంగా మన కళ్ళ ముందు అలా కనిపిస్తుంది. ఆడు ఏదైతే కలగన్నాడో ఆ కళ ఈరోజు నెరవేరింది అనుకుంటున్నాను నేను.
నితీష్ రెడ్డి పేరెంట్స్ చిన్నప్పటి నుండి ఒక తన కెరీర్ బెస్ట్గా ఉండాలని చెప్పి ఎంత స్ట్రగుల్ అయ్యారు?
యాక్చువల్గా nitish kumar reddy వాళ్ళ పేరెంట్స్ కోసం చెప్పాలంటే అండి, యాక్చువల్గా ప్రతి ఒక్కరి సినిమాలోని వాళ్ళే హీరో అవ్వాలనుకుంటారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి nitish kumar reddy అనే స్టోరీలోని మాత్రం వాళ్ళ ఫాదరే హీరో. ఎందుకంటారంటే ఈ మాట, అట్ the age of 8 ఇయర్స్కి ఆ అబ్బాయిని గ్రౌండ్కి తీసుకురావడం మొదలుపెట్టారు. ఆయన యాక్చువల్గా జింక్ ఎంప్లాయ్, హిందుస్థాన్ జింక్ ఎంప్లాయ్. ఆ టైంలోనే ఆయన వాడి కోసం అనేసి ఆ జాబ్ కూడా రిజైన్ చేశారు. రిజైన్ చేయడం కాకుండా ఆయనతోటే పాటు స్టిల్ ఈ రోజుకి మీరు చూస్తున్నారు, వాడు ఆడుతున్నప్పుడు ఆయన కూడా గ్రౌండ్లోనే ఉన్నారు. ఆ లైఫ్లో ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. ఏంటి మీ అబ్బాయి కోసం నువ్వు జాబ్ కూడా రిజైన్ చేసావు, ఇలా అయితే ఎలాగని చాలా వర్డ్స్, చాలా మాటలు విన్నారు. కానీ అవన్నీ ఓపికగా వింటూ ఇంకా ఇంకా నా పిల్లడికి ఏం బెటర్గా చేయొచ్చు అని చెప్పేసి, ఈవెన్ వాళ్ళు ఇప్పుడు ఉంటున్న ఇల్లు ఉన్న ఏదైతే అద్దెకు వచ్చేసారో వాళ్ళు రీసెంట్గా వచ్చేసారండి. ఇంతకు ముందంతా కూడా వాళ్ళు మన బిహెచ్పి బ్యాక్ సైడ్ తుంగలంలో ఉండేవారు ఓన్ హౌస్. బట్ వీడి ప్రాక్టీస్కి దూరం అవుతుందని చెప్పేసి అక్కడ నుంచి వీళ్ళు హౌస్ కూడా షిఫ్ట్ అయిపోయారు అనమాట. అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మా అబ్బాయికి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు ప్రాక్టీస్కి అని చెప్పేసి ఆయన ఆలోచించిన విధానం ఎంతోమంది క్రిటిసైజ్ చేశారు. ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి బయట వాళ్ళు, మీ అబ్బాయి ఏం ఆడతాడు క్రికెట్, ఏం ఆడతాడు, ఎలాగా, ఎందుకు ఇలాగ అవన్నీ చేస్తారనేసి. కానీ అవన్నీ తట్టుకొని ఆడి మీదే ఫోకస్ చేసి నిజంగా ఆ రోజు ఆయన అనుకుని ఉండకపోవచ్చేమో మేబీ మా వాడు ఎలాగవుతాడని, బట్ ఆ రోజు ఆయన ఏదైతే చేశారో వాళ్ళందరికీ ఈరోజు మనకి ఆయన చేసిన కష్టం, ఆయన పైన కష్టం అంతా ఈరోజు ఆడు రూపంలో మనందరికీ కనిపిస్తుంది రిజల్ట్. అంటే ఏది కూడా ఈజీగా వచ్చేది అంటారు కదా, అంటే మనం ఒకటి సాధించామంటే మన వెనకాతల ఎంతోమంది త్యాగం ఉంటుంది. ఆ విషయంలో మాత్రం వాళ్ళ పేరెంట్స్ నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. ఈరోజు nitish kumar reddy ఈ పేరు ఇది సంపాదించాడంటే దాని వెనకాతల వాళ్ళ తల్లిదండ్రుల తాలూకా కృషి ఎంతైనా ఉన్నది.
అంటే పుష్ప బాహుబలిది ఇది పెట్టారు. అసలు ఆ సెంచరీ కొట్టడం అనేది అంత తన కెరీర్లో ఎలాగ అనుకుంటున్నారు?
నిజంగా నిన్న ఆడిన ఇన్నింగ్స్ మరి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఇండియన్కి చాలా ప్రౌడ్ మూమెంట్ అండి. ఎందుకంటే టీం పరిస్థితి చూసాం మనం, ఏ పరిస్థితిలో బ్యాటింగ్ వచ్చిందో. ఆ టైంలోని ఇండియా ఇంకా ఫాలో ఆన్ కూడా దాటలేదు. ఫాలో ఆన్ దాటుతారా దాటరా అన్న స్టేజ్ నుంచి ఈరోజు ఒక కరెక్ట్ ఒక మంచి సరైన ఇన్నింగ్స్ ఆడి మన భారతదేశానికి మంచి పేరు తీసుకొచ్చాడు. అలాగే ఆ ఇన్నింగ్స్ కానీ ఆడపోయి ఉంటే మేబీ ఫాలో ఆన్లో ఉండేవారేమో మనం. ఇంత మంచి ఇన్నింగ్స్ ఆడినందుకు అంత ఓపికగా అలాంటి బౌలర్స్ని ఎదుర్కొంటూ ఆస్ట్రేలియా that Melbourne లాంటి వికెట్స్ మీద అంత అంటే ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న బ్యాట్స్మెన్స్ అయితే మనం కానీ ఆడలేరు. అలాంటి వికెట్ మీద వీడు ఆడుతున్న నాలుగో మ్యాచ్ అయినా సరే నిజంగా ఎంతో ఎక్స్పీరియన్స్ ప్లేయర్ ఆడేటట్టు ఆడాడండి. నిజంగా ఆ ఇన్నింగ్స్ మనం ఎలాగైనా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అలాగే ఒక తెలుగువాడుగా మనం ఎంతో గర్వించాలి. ఎందుకంటే మన తెలుగోడు, దట్టు మన వైజాగోడు ఇంత బాగా ఆడుతున్నాడంటే అందరికి మనకే కదా మంచి నేమ్. ఇలాంటి ప్లేయర్ని చూసి ఇంకా నలుగురు ఐదు పిల్లలు బయటకు వస్తారండి. నిజంగా ఈ హార్డ్ వర్క్ చేస్తే సాధించలేదంటూ ఏదీ లేదనేసి డెఫినెట్గా వాడు ఒక రోల్ మోడల్గా మనందరికీ ముందు నుంచున్నాడు. నాతో పాటు గాంధీ గారు అని చెప్పి చైల్డ్హుడ్ కోచ్, ఆయన కూడా ఆయన జింక్ గ్రౌండ్లో ఉంటారు. ఆయన కూడా nitish kumar reddyకి ఇచ్చారు. ఆఫ్టర్ ఇక్కడ మా దగ్గర అయిపోయిన తర్వాత ఎప్పుడైతే 14 స్టేట్ సెలెక్ట్ అయ్యాడో ఆ తర్వాత కడప వెళ్ళిపోయాడు. అంటే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆ రోజుల్లోని ఒక మంచి మంచి ఇది తీసుకొచ్చిందండి. ఎలా అంటే సర్టన్ ఏజ్ గ్రూపుల్లోని ఒక్కొక్క దగ్గర అకాడమీస్ పెట్టారు. ఆ అకాడమీ వల్ల ఆడు ఏమైందంటే ఆ రోజుల్లో అండర్ 14 అకాడమీ అన్నది కడపలో ఉండేది. సో ఆ కడపకి వెళ్ళిపోయాడు. అండర్ 14 సెలెక్ట్ అయిన తర్వాత కడపకి వెళ్ళిపోయి కడపలోని ట్రైనింగ్ తీసుకున్నాడు. అక్కడ మధుసూదన్ గారు అని చెప్పేసి ఆయన దగ్గర తీసుకున్నాడు. దాని తర్వాత బౌలింగ్ కోచ్ ఎవరైతే శ్రీనివాస్ గారు ఉన్నారో ఆయన దగ్గర తీసుకున్నారు. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి వైజాగ్ వచ్చి వైజాగ్లో ఇక్కడ ప్రాక్టీస్ చేస్తూ మళ్ళీ academy, back to academy, Vizianagaram అకాడమీకి వెళ్ళిపోయాడు. అక్కడ మెయిన్గా ఎంఎన్ విక్రమ్ వర్మ అని చెప్పేసి ఆయన ఈ తనతో చాలా వర్కౌట్ చేశాడు. బౌలింగ్ మీద చాలా వర్కౌట్ చేశాడు. ఇలాగ ఒక్కలని కాదు, విక్రమ్ వర్మ, కృష్ణారావు గారు, ఇలాగ చాలామంది, వటేకర్, వీళ్ళందరి తాలూకా ఇది కూడా ఉంది.
nitish kumar reddy శిక్షణ పొందే సమయంలో తాను త్రోడౌన్స్ వేసేవాడినని లక్ష్మి అనే వ్యక్తి తెలిపారు. అతని ఆట తీరు చూసి భవిష్యత్తులో పెద్ద ప్లేయర్ అవుతాడని అనుకున్నట్టుగా చెప్పారు.
నిన్న 100 కొట్టడంలోనే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అన్ని పనులు ఆపుకొని ఆ 100 కోసం నేను చాలా ఎక్సైటింగ్గా నేను ఫీల్ అయ్యి ఆ 100 చూసినప్పుడు నాకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. వాళ్ళ ఫాదరు అక్కడ ఫీల్ అయ్యే ఫీలింగ్ కూడా నేను చాలా ఎంజాయ్ చేశాను సార్. ఎందుకంటే ఇక్కడ నేను సైడ్ ఆర్మ్ వేసినప్పుడు ఆయన పక్కనే ఉండి ఆయన ఫీలింగ్ చూసాను, ఆయన ఆడుతున్నప్పుడు ఆయన ఎలాగ ఆడుతున్నాడో ఇక్కడ చూసి ఆయన మనసులో ఫీలింగ్ అంటే బాధ ఉన్నా ఎంత కష్టం ఉన్నా కూడా ఆయన బయటికి చెప్పుకోలేనిది ఈ రోజు నాకు అక్కడ వీడియోలో నేను చూసినప్పుడు నాకు అనిపించింది. అంటే ఇంత స్ట్రగుల్ అయ్యేవారు. తెల్లవారు 6 గంటకి ఎక్కడ గాజువాక నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి మాకు టిఫిన్స్ తెచ్చి అన్ని తెచ్చి ఆయన దగ్గరుండి చేయించి ఆయన ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు పక్క నుంచి చూసినప్పుడు ఆయన ఫీలింగు అంటే అప్పుడు నాకు కనబడకపోయినా ఈరోజు 100 కొట్టినప్పుడు ఆయన దగ్గరుండి చూసినప్పుడు ఆ ఫీలింగ్ చాలా హ్యాపీ అనిపించింది నాకు. నెక్స్ట్ మన ఇక్కడ నుంచి వైజాగ్ నుంచి ఆడడం అనేది చాలా గర్వంగా ఉంది. అందులో మన అసోసియేషన్ VDCA, ACA చాలా సపోర్ట్ చేశారు. అంటే ఆంధ్రాలో చాలా మంది ప్లేయర్స్, మంచి ప్లేయర్స్ ఉన్నారు. ఇంతకుముందు పైకి రావాలంటే ఆంధ్ర అంటే తెలుగు అంటే కొద్దిగా వేరేగా ఉండేది. కానీ ఇప్పుడు తెలుగు ప్లేయర్స్ అంటే అందరూ కూడా తెలుగు ప్లేయర్స్ బాగా ఆడతారు, మంచి ప్లేయర్స్, మంచి డెడికేషన్ ఉన్న ప్లేయర్స్ అని చెప్పి ఈరోజు మొత్తం ఆల్ ఓవర్ మొత్తం ప్రపంచం మొత్తం తెలిసిందని నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్.
మన నిన్న మ్యాచ్ చూస్తే ఇండియా చాలా కష్టకాలంలో మన తెలుగు కుర్రాడు nitish kumar reddy ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి చాలా బాగా ఇండియాని ఆదుకున్నాడు, చాలా సెంచరీ చేశాడు. మనకి చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాం. ఎవరైనా ఆ అబ్బాయిని ఇన్స్పిరేషన్ తీసుకొని చాలామంది ఇంకా మన తెలుగు స్టేట్ నుంచి చాలామంది వెళ్ళాలని, మన ఇంటర్నేషనల్ ఆడాలని నేను చాలా బలంగా కోరుకుంటున్నాను. నిన్న 100 సెంచరీ చేస్తున్నప్పుడు నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి. మన తెలుగు కుర్రోడు చేశాడు కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది nitish kumar reddy మన తెలుగుడు అయి ఉన్నందుకు.
ఆ బ్యాటింగ్ స్టైల్ ఎలా ఉంది?
బ్యాటింగ్ అన్ని సైడ్స్ ఆడాడు. అంటే నిన్న మాత్రం చాలా బాగా ఆడాడు. సెంచరీ ఆ మూమెంట్లో అసలు చేస్తాడు అనుకోలేదు. వాళ్ళిద్దరు వల్ల వాళ్ళిద్దరు కూడా చాలా బాగా సపోర్ట్ ఇచ్చారు నితీష్ కుమార్ రెడ్డికి. నీట్గా మంచి క్లాసిక్గా ఆడాడు. మళ్ళీ off side Virat Kohli fan Nitish Kumar Reddy, Virat Kohli గర్వపడేలాగా చాలా బాగా ఆడాడు nitish kumar reddy. బ్యాటింగ్ అయితే సూపర్, బౌలింగ్ కూడా సూపర్, మంచి ఆల్రౌండర్ దొరికాడు ఇండియాకి.
nitish kumar reddy స్వగ్రామం తుంగ్లాంలో ఆయన కుటుంబ సభ్యులు ఘనంగా వేడుకలు జరుపుకున్నారు. ఆయన నాయనమ్మ, బాబాయిలు, ఇతర కుటుంబ సభ్యులు జాతీయ పతాకాల్ని చేతబట్టి నినాదాలు చేశారు.
మహానుభావులైనటువంటి విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, అలాగే రోహిత్ శర్మ లాంటి వారు కూడా వెనుదిరిగితే వాళ్ళందరినీ ఎదుర్కొని.